అలియాబాద్ మున్సిపల్ కేంద్రంలోని ఓ ఫంక్షన్ హాల్లో అలియాబాద్ మున్సిపల్ కాంగ్రెస్ నాయకులతో మేడ్చల్ డీసీసీ అధ్యక్షులు వజ్రేష్ యాదవ్ సమావేశం నిర్వహించారు. రాబోయే మున్సిపల్ ఎన్నికల్లో కాంగ్రెస్ జెండా ఎగరవేయాలని పిలుపునిచ్చారు. గల్లీ స్థాయి నుంచి మున్సిపాలిటీ స్థాయి వరకు పార్టీని ప్రజల్లోకి తీసుకెళ్లే బాధ్యత కార్యకర్తలదేనని అన్నారు. పార్టీ కోసం అంకితభావంతో కష్టపడే ప్రతి కార్యకర్తకు కాంగ్రెస్ పార్టీ ఎల్లప్పుడూ అండగా నిలుస్తుందని, వారి సమస్యల పరిష్కారానికి కట్టుబడి ఉంటుందని ఆయన భరోసా ఇచ్చారు.
ఎవరి పడితే వాళ్ళకు టికెట్ ఇయ్యనని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే మనం విజయం సాధించాలి. నెలలు ఉన్నాయో, 2 నెలలు ఉన్నాయో, ఈ 2 నెలలు బాగా కష్టపడదాం, కష్టపడి ముందుకు పోదాం. మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమ పథకాలు 2.5 సంవత్సరాలు.
ఈరోజు అలియాబాద్ మున్సిపల్ పరిధిలోని కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల సమావేశం. ముఖ్యంగా ఈ సమావేశం ఉద్దేశం ఏంటంటే, ఓటు చోరీ ఏ విధంగా అయితే రాహుల్ గాంధీ గారు ఓటు చోరీ మీద కొట్లాడుతా ఉన్నారో, ఆయన నినాదం ఏ విధంగా అయితే టిఆర్ఎస్ ప్రభుత్వం ఇంతకుముందు ఉన్నప్పుడు దొంగ ఓట్లు చేర్పించి ఈ ప్రాంతంలో లేనటువంటి వాళ్ళని కూడా ఓట్లు చేర్పించి అక్కడ కేంద్ర ప్రభుత్వం, ఇక్కడ ముందున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం రెండు కూడా లేనోట్లను చేర్పించడం జరిగింది. అందుకే కార్యకర్తలను సమాయత్తం చేస్తూ ఈ ఓట్లు లేని ఓట్లను తొలగించాలి, ఇప్పుడు కొత్తగా వచ్చే వాళ్ళని చేర్పించాలి. మరి ఓటర్ లిస్ట్ కూడా ఫైనల్ అవుతుంది. మున్సిపల్ ఎన్నికలు పెట్టడానికి కాంగ్రెస్ పార్టీ సంసిద్ధంగా ఉంది. కాబట్టి వీటిని చేయడానికి ఈ కార్యకర్తల సమావేశం పెట్టడం జరిగింది. అందులో భాగంగా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, ఎందుకంటే ఈరోజు కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో డబ్బులతో కష్టాలలో ఉన్న ప్రభుత్వ స్కీమ్లను, సన్న బియ్యం అయితేంది, ఉచిత బస్సు అయితేంది, సిలిండర్ అయితేంది, అదేవిధంగా రైతు రుణమాఫీ అయితేంది, ఈ విధంగా ఒకటి కాదు రెండు కాదు చెప్పుకుంటూ పోతే చాలా. ఆనాడు టిఆర్ఎస్ ప్రభుత్వం ఏ ఒక్కరికి ఏ గ్రామంలో కూడా ఒక ఇల్లు ఇయ్యలేదు. కానీ నాడు ఇందిరమ్మ పేరుతో, ఇందిరమ్మ ఇళ్ళ పేరుతో ఆనాడు రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడే ఇవ్వడం జరిగింది. ఈనాడు ప్రతి గ్రామంలో ఇండ్లు కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉన్నాయి. ఆ ఇండ్లు కూడా 3 దఫాలు 4 దఫాలుగా లేనటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఇల్లు వస్తుంది. దాన్ని మా రేవంత్ రెడ్డి గారు తీసుకున్నటువంటి నినాదం, మరి ఇల్లు లేనటువంటి వాళ్ళు ఉండొద్దు, అందరికి ఇల్లు ఇవ్వాలని. కష్టాలలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీని ఒకవైపు సంక్షేమం పేరుతో, ఒకవైపు అభివృద్ధి పేరుతో రెండు రకాలుగా ఉద్యోగాలు ఇస్తూ కూడా యువకులను సంతోషపెడుతున్నటువంటి మా ముఖ్యమంత్రి గారికి ఈ మున్సిపల్లో ఉన్నటువంటి మా మేడ్చల్ నియోజకవర్గంలో మన మేడ్చల్ జిల్లాలోనే మూడే మున్సిపాలిటీలు ఉన్నాయి. ఒకటి మూడుచింతలపల్లి, ఒకటి అలియాబాదు, ఒకటి వచ్చేసి ఎల్లంపేట. ఈ మూడు మున్సిపాలిటీల్లో కాంగ్రెస్ జెండా ఎగరేసి ప్రభుత్వ స్కీమ్లను తీసుకెళ్లి కార్యకర్తలందరినీ సంసిద్ధం చేసి ముఖ్యమంత్రి గారికి, పిసిసి ప్రెసిడెంట్ గారికి గిఫ్ట్ గా ఇవ్వాలని ఈ కాంగ్రెస్ కార్యకర్తల సమావేశం. తప్పకుండా కాంగ్రెస్ కార్యకర్తలను ఉత్సాహంగా పాల్గొన్నారు. తప్పకుండా విజయం సాధిస్తామని సందర్భంగా తెలియజేస్తున్నాను.
మున్సిపాలిటీ నియోజకవర్గంలో రాష్ట్రం మొత్తంలో 127 మున్సిపాలిటీ ఎన్నికలు చేస్తాము, ఓటర్ లిస్ట్ తయారు చేయమని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారు ఎన్నికల కమిషనర్ ఆదేశానుసారం మొన్ననే పేపర్లో రావడం జరిగింది. ఆదేశం కూడా ఇచ్చింది, జీవోలు ఇచ్చింది. దానికి అనుగుణంగా ఈరోజు మా రేవంత్ రెడ్డి గారు, వేణుగోపాల్ రెడ్డి గారు, మిగతా సంబంధించినటువంటి ఈ ప్రాంత వాసులందరినీ కూడా పెట్టుకొని ఈ అలియాబాద్ మున్సిపల్ సంబంధించినటువంటి ముఖ్యమైన కుటుంబ సభ్యుల సమావేశం ఏర్పాటు చేసుకున్నాం. ఆ సమావేశంలో ఏంటంటే ఏవైతే దొంగ ఓట్లు ఉన్నాయో, గతంలో ఈ ప్రాంతంలో ఇండస్ట్రీలో పనిచేసిన వాళ్ళు, లేకపోతే ఇంకెక్కడికెళ్ళో ప్రాంతంలో మేస్త్రి పని చేయడానికి వచ్చిన వాళ్ళు, ఇటుక బట్టీలకు పనిచేసిన వాళ్ళ పేర్లు రాయడం, అవన్నిటిని కూడా ఎవరెవరైతే లేరో వాళ్ళను తొలగియమని చెప్పి ఒక అప్లికేషన్ పెట్టుకోవాలి మా కార్యకర్తలు. అదే విధంగా కొత్త ఓట్లు కూడా యాడ్ చేసుకోవడానికి కూడా మాకు సంబంధించిన ఓట్లు కూడా గతంలో తీసేయడం జరిగింది. వీటిని కూడా యాడ్ చేయడానికి కూడా మున్సిపాలిటీ వాళ్ళకు కానీ సంబంధించిన రెవెన్యూ అధికారులకు కూడా నోటిఫికేషన్ వేయడం జరుగుతూ ఉంది. ఓటర్ లిస్ట్ పబ్లికేషన్ చేసిండ్రు. అవన్నీ కూడా చేయాలన్న ఉద్దేశంతో మేము ఈ సమావేశం ఏర్పాటు చేసుకున్నాం. అదే విధంగా గత ప్రభుత్వం ఏదైతే టిఆర్ఎస్ ప్రభుత్వం చేసిందో, మల్లారెడ్డి ఆయన పరివారం ఏదైతే ఉందో, ఏవైతే టిఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకులు మా నాయకులందరినీ కూడా ఇబ్బంది పెట్టారు. కనుక మేమంతా కూడా ఈ కార్యక్రమాలు చేసుకొని మా పార్టీ కార్యకర్తలను సమయం చేసుకోవాలి. 10 రోజులలో నోటిఫికేషన్ లో ఓటర్ లిస్ట్ పబ్లికేషన్ అవుతా ఉంది. ఆ ఓటర్ లిస్ట్ లో మనకెక్కడైతే పేర్లు లేవో వీటిని యాడ్ చేసుకొని మనకు ఏవైతే మా ఓటు చోరీ కార్యక్రమం ఉందో అవన్నిటిని కూడా తీసేసి ఎవరైతే లేరో వాళ్ళందరినీ కూడా సంబంధిత అధికారులకు చెప్పాలని ఆలోచన చేసి చేస్తా ఉన్నాం. ఏదైతే ఉన్నాయో 6 గ్రామాలు ఉన్నాయి ఇక్కడ. 6 గ్రామాలలో పెద్ద గ్రామాలు 3. ఆ మూడిట్లో ఉంటున్న నాయకులతో మాట్లాడుకున్న సమావేశం ఏర్పాటు చేసుకున్నాం. రేవంత్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయం ప్రకారం ఖచ్చితంగా మహేష్ గౌడ్ గారు తీసుకున్నటువంటి నిర్ణయం ప్రకారం ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి 3 మున్సిపాలిటీలు గెలిపించుకునే ప్రయత్నం చేస్తాం. దానితో పాటు మా మిత్రులు చెప్పినట్టు, ఇప్పటిదాకా చెప్పినట్టు సమస్యలు ఎక్కడైతే ఉన్నాయో, ఇవి ఎన్నికలు వస్తున్నాయి, లోకల్ ఎన్నికలు కనుక అందరినీ కూడా సమన్వయం చేసి ఏ గ్రామానికి ఆ గ్రామం కమిటీలు వేసి రేపు జరగబోయే ఎన్నికల్లో గెలవడానికి సంబంధం అంటే అందరినీ ప్రోత్సహిస్తూ ఎన్నికల్లో పోటీ చేసే వాళ్ళని కూడా అందరినీ తయారు చేసుకోవడానికి సమావేశం ఏర్పాటు చేసుకున్నాం. ఖచ్చితంగా ఈ 3 మున్సిపాలిటీలలో 68 వార్డులు వచ్చినాయి. 68 వార్డులలో ఖచ్చితంగా కూడా గెలిపించుకోవడానికి ప్రయత్నం చేస్తాం. అందరం కూర్చొని అదే సమస్యగా మేము పనిచేస్తా ఉన్నాం. అందరి సూచనలు సలహాలు తీసుకొని ముందుకు పోవాల్సిందిగా అందరూ.